జయ గణనాథ నీ దయరావా. పసుపు కుంకుమతోని పాలియరావయ్యా. జయ జయ గౌరీ రమణ శివ శంభో శంకర శరణ జయ జయ గౌరీ రమణ.
శివ శంభో శంకర శరణ జయ జయ గౌరీ రమణ.
అయినా ఆ గుడి వద్దకు వచ్చి, ఓ గగన దేవతలారా, గ్రంథవులారా, అకలాంటి కోడి బ్రహ్మాండ నాయక, ఓ లోకరక్షక, నీవే దయ్యనయ్యా.
ఆ అవునయ్యా. ఆ ఆ
మూడు రోజులు వినగానే మూడొక్క గడియలు తపస్సు పట్టినా, ఎంత తపస్సు పట్టినా భగవంతుడు రాడు, సంతాన ఫలము ఒడిగట్టలేదు.
అని ఏ ఆ అవునయ్యా రాడు ఇవ్వలేదమ్మాయి.
ఆ సఖియా నీలావతి, ఎవరికి ఏమి పాపము చేశామో, ఎవరికి ఏమి ద్రోహం చేశామో కానీ మనకు సంతాన ఫలము కలగపాయను అని ఆ మహాదేవుని భగవంతుని గుడి వద్ద నుంచి విలనాడి అడవిలకెళ్ళి తాను వెళ్ళేదానా,
ఆ ఆహా అవునయ్యా. ఆ ఆహా రామ రామ
అడవిలకెళ్ళి తాను వెళ్ళేదామా,
రామ రామ
ఎందు పోదు ఏమి చేతూ ఎటు నాకు దోసాదాయే,
ఏమో
ఏడా తిరిగి నా సంతు వగలగాదాయే, ఎవరి జీవో నా నేను పోదునమ్మా.
దేవ రామ రాఘవ రామ
అయ్యో
దేవ రామ రాఘవ రామ ఆ రామ జయ రామ. అడవులకి వెళ్తున్నాము.
అడవిలోకి వెళ్ళి ఇక నా వెళుతున్నావు కలకల కంటి దార తీసుకుంటూ.
ఆ తిరగరాని యాత్రలు, నడవరాని జాత్రలు, నడచి కనబడ్డ రాయి కల్లా కడిగంట బొట్టు పెట్టిన భగవంతుడు దర్శనం ఇవ్వలేదు, వారికి సంతాన ఫలం ఇవ్వలేదు. ఎందుకంటే వారికొక్క కొడుకు వనిగా పుట్టే అవకాశం ఉన్నది, ఒక్క కొడుకు పుట్టే అవకాశం ఉన్నది. కానీ కొడుకుడిస్తే ఆ పిల్లవాడికి చాలా కష్టాలు వస్తవి, తలమయ్యే గండాలు వస్తాయని ఆ పార్వతి పరమేశ్వరుడు కూడా సంతానం ఇవ్వలేదట. ఘోరారణ్యములో ఉన్న దేవుడైనా వీళ్ళు ఇంకెంత దూరం వెళ్ళిపోతారు, సంతానం కొరకై ఇవ్వనగా దూరం వెళ్ళిపోతారు, ఎక్కడికి వెళ్తారని ముంతపోత వర్షము ఉరుములతో మెరుపులతో వర్షము కుమ్మరిస్తున్నాడు వారి మీద. ఆ వరుణదేవుణ్ణి వేడుకుంటూ చెట్టు నీడలో ఉండకుంటూ, గుట్ట నీడలో ఉండకుంటూ, బండ నీడలో ఉండకుంటూ ఆ వరుణదేవుణ్ణి ఏ ప్రకారంగా వేడుకుంటున్నారు?
అడవిలోకెళ్ళి అరణ్యం తల్లి కలకల కలక నిదాన దివగా
అవునయ్యా.
ఉరుములు ఉరుముకుంటూ వెలగని వర్షాలు కురుస్తూ ఉన్నావి.
ఆహా.
హా పరమేశ్వర, ఇక నా ఎందు ఓదుమో?
ఆ అవును.
ఏ చెట్టు చాటుకు వెళ్ళినా పుట్ట చాటుకు వెళ్ళినా ఈ స్త్రీ స్త్రీ వానలు పడుతూ ఉంటే వానకు వెనకనే సతిపురుషులము తడుచుకుంటూ తగరాని బాధలు పడుకుంటూ, ఓ భగవంతా ఈశ్వర మహేశ్వర, ఓ నీలదేవుడా, నీవైనా మా పైన కరుణ చూపు స్వామి.
ఆ ఆ అవునయ్యా. ఆహా. ఆ దేవుడు ఆ ఆ అవునయ్యా.
శంకర నీకు దయరాదా మాపై మామోరాలి నవేమా దేవా, నమోరాలి నవేమా, నమోరాలి నవేమా దేవా, నన్నాదరించారవా స్వామి, నన్నాదరించారవా. నమోరాలి నవేమా దేవా, ఆ నందిని వెక్కావయ్యా స్వామి, నరుడాని బ్రోగారవా దేవా, నరుడాని బ్రోగారవా. భగవంతుని ఆ నిలవరుడా, ఇకనైనా మా పైన నీకు దయరాదా, నీవన్నా మా పైన దయచూపు స్వామి అని ఆ వృషములో మరి ముఖాల పైన పడి విరుగురు సతిపురుషులమైన ఆ నీలవరుని తలుచుకోవగా నీలవరుడు ఇలా వస్తూ ఉన్నాడు.
ఆ దేవుణ్ణి ఆ ఇరువురు భార్యాభర్తలైన ముఖాలపై ఉండి ఎంత వర్షము కురిచినా కురిచినా కూడా ఎన్ని మనగా గాడ్పులు ఉరుములతో మెరుపులతో వచ్చినా మా ప్రాణానికైనా భయపడలేమయ్యా. ఓ వర్ణదేవా, ఆ దేవుడు దిగిరావాలి, మాకు సంతానం ఇవ్వాలి.
లేకపోతే ఇక్కడనే మేము మరణించుతాము. మరణానికైనా సిద్ధము గాని ఈ పట్టినమనిగా మాట పట్టిన బాట విడవబోమని వాళ్ళ ఇద్దరు భార్య భర్తలైనా వరుణదేవుని వేడుకున్నారట. వారి భక్తికి మెచ్చి నేను వరుణదేవుడను బాలమావుడు ఫలము తయారు చేసి నా మహిమ చొప్పున బాలమావుడు ఫలము తయారు చేసి ఆకాశవాణి మాట్లాడినట్టు మాట్లాడి అమ్మాయి ఒడిలో వేశాను. అమ్మా, వర్ణదేవుడి వరమందులని ఒక కన్న కొడుకు మనకు జన్మిస్తాడు. నీ కొడుకు పేరు ఈ నీళ్ళల్లో నీళ్ళల్లో ముఖాలు బట్టి నీళ్ళల్లో ముఖాల మీద ఉండి మీరు మనకి వరం కొట్టారు. నీ కొడుకు పేరు నీలంగి మహారాజని పేరు పెట్టారమ్మా అని మాట్లాడి వర్ణదేవుడు మాయమై వెళ్ళిపోయినాడు.
స్వామి, ఎప్పుడు మనం ఇద్దరం ఇక్కడ వరం పట్టాము.
అవును,
మన వరాన్ని మన భక్తిని మెచ్చి మనకు సంతానం దేవుడి ఒడిగట్టాడు స్వామి.
ఆహా
నిజముగా ఆ దేవుడు ఇకనైనా మన పైన దయచూ పెట్టాడు.
ఆహా ఆ
సంతాన ఫలముడి కాదు, ఇక పుట్టు వెనకని గొడ్రాలు పేరు వెనకని దూరం అవుతాది, ఇక మనకు వచ్చిన బాధ లేదు అని సంతోషపడి సంబరపడి ఆనందపడి అక్కడి నుంచి విరుగురు భార్యభర్తలైనా దేవరామ రామ దేవరామ రామ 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 అయ్యో ఆడుకుంటా ఇక పాడుకుంటా సభకుడికి వెళ్ళేదామా రామ రామ రామ.
అవనయ్యా ఆ ఆహా ఆ అవనయ్యా
ఆ చతుర్మాలే దాటేదా రగ రగ ఉండేదాగి గరిగలోనా ఆ ఏడేడు మెడలకు ఎగిరంగా ఆనంద పడదాగి వేళనేమి రఘవ రామ. ఆడుకుంటూ పాడుకుంటూ సంతోషపడుకుంటూ సంబరపడుకుంటూ ఏడేడు లోగిళ్లకు ఎగిరంగా చేరుకున్నాము.
ఆహా ఆ
చెలియా, పొద్దుగాల ఉదయకాలం మందు లేచి సలవార స్నానం ఆడి తన వస్త్రం విడుచుకొని పడి వస్త్రం ధరించుకొని బంగారు పట్టు గిన్నెలో ఆ బాలమామిడి పొలము రసాలు పిండుకొని యదసూరుడు సమయమిచ్చే వెలలోన ఆ దేవుణ్ణి చేసుకొని కిందికి మూడు చుక్కలు వంపి వినగానే అన్వగించేదంటే మనకు బృందావన చక్కని ఒక కుమారుడు జన్మిస్తాడు.
ఆహా అవనయ్యా ఆహా ఆ ఆహా ఆ
నా కులసఖితో చెప్పాను.
అవును.
లక్షలాది సభలో నా రాజ్యము దేశము వేలుకుంటూ ఇకనా నేనున్నాను. ఇంటికాడ నా యొక్క భార్య కథ.
మరి పొద్దున ఉదయం లేచి భగవంతుడు చెప్పిన ప్రకారంగానే పొద్దున ఉదయం లేచి తలవార స్నానాలు చేసి తడివస్త్రం విడిచి పొడివస్త్రం ధరించుకొని ఆ బాల మామిడి పండ్లు బంగారు బొడిగిలో పెడుతున్నాడు. వేదాసురుడు ఒడిసిరంగా దానిపై మూడు చుక్కలు ఒడిపి దేవాన దేవతల హాతి చేసుకొని ఆ రసం అమ్మగించానే. అక్కడికి ఒక నెల రెండు నెలలు తొమ్మిది నెలలే కావస్తున్నది. ఆ దైవం ఆ కొండలలో నొప్పులు వస్తున్నాయి, తెప్పలలో తేలిపోతున్నాయే.